చేసినప్పుడు ఆటోమేటిక్.
సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మునిదేవునిపల్లి గ్రామంలోని సర్వే నంబర్ 92లో TGIIC ద్వారా పరిశ్రమ ఏర్పాటు కారణంగా భూములు కోల్పోతున్న రైతులకు తగిన పరిహారం ఇవ్వాలని సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ భూ బాధితులు కలిశారు. సంగారెడ్డి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యేను కలిసి వినతి పత్రం అందజేశారు. పరిశ్రమలు కోల్పోతున్న భూముల మీదనే కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని, భూములు తీసుకుంటే కొన్ని కుటుంబాలు రోడ్డున పడతాయని ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. భూములు కోల్పోతున్న వారికి పరిహారం తెలియజేసిన తరువాతే భూమిని సర్వే చేయాలని తెలిపారు.
ముందేవునిపల్లి 92 సర్వే నంబరు పోతున్నది కాబట్టి ఒక మండలం నుంచి ఎంఆర్ఓ, ఆర్డీఓ వీళ్ళందరూ వచ్చి మాకు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాము. మాకు మేము ఆడ పోయే రేటు మాత్రము పట్ట ల్యాండ్ 3 కోట్లు పోతుంది. కనీసం 1 కోటి రూపాయలన్నా, ఒక ఎకరకు కోటి రూపాయలన్నా ఇవ్వగలరని కోరుతున్నాము వీళ్ళను. కలెక్టర్ కానీ, ఎమ్మెల్యే సాబ్ కానీ, మేడం.
సన్న ఫండరి, మా ఊరు ముందేవనపల్లి, కొండాపూర్ మండలం. ఇప్పుడు మాది 92 సర్వే నంబరు గవర్నమెంట్ తీసుకుంటుంది కనుక మాకు భూములు లేవు, దాని మీదనే మా బతుకు తెరువు. కాబట్టి మాకు తగిన రేటు ఇచ్చి ఇప్పుడు అన్న చెప్పినట్టు ఉద్యోగము, ప్లాటు ఇవ్వగలరని ఎమ్మెల్యే సాబ్ దగ్గరికి వచ్చినాము.
కొండాపూర్ మండల్ వైస్ ఎంపీ గారిని, మా విలేజ్ ముందేవనపల్లి. అయితే మాకు 92 సర్వే నంబర్, 92 సర్వే నంబరు పోతున్నదని ఒక గజెట్ నంబర్ వచ్చిందని ఒక 2 నెలలు 3 నెలల కింద తర్వాత తెలిసింది. దాని తర్వాత మేము 2 నెలల 3 నెలల కూడా సరే పోతుంది కానీ మాకు చెప్పలేరు కదా, వస్తారేమనుకుంటే మన గత 10వ తారీఖు నాడు మా దగ్గర లేబర్ మా దగ్గర వచ్చి గ్రామ సభ పెట్టారు. ఎంఆర్ఓ, ఆర్డీఓ గారు వచ్చి గ్రామ సభ పెట్టారు. మాకు అందరికి తెలియపరచడం జరిగింది. సరే వాళ్ళు ఏమన్నా రేటు భూములు అమ్ముకుంటున్నాం కదా, ఉన్న దగ్గర ఎక్కడ అన్ని పట్ట భూములు అమ్ముకున్నాము, ఉన్న ఒక లావణ పట్టలే మిగిలినాయి మాకు. ఆ లావణ పట్టలు పోకూడదని మాత్రము విన్నవిద్దామని ఒక రిప్రజెంటేషన్ గారికి, ఎమ్మెల్యే గారికి నేను ఒక్కరిని స్వయంగా వచ్చి ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు మాకు సరే నేను ఇంతకుముందు కూడా చెప్పినా, నేను రండి మీరు నువ్వు వస్తే ఒకసారి మాట్లాడు.
భారతదేశంలో ఉన్న